వంకాయలు గుత్తి వంకాయ కూర చేసామంటే అదిరిపోతుంది. పుచ్చా ఏం లేదు సీత, ఏరి కొనొచ్చు. ఇంకోట ఏరి కొంటే కిలో రెండున్నర అన్నాడు. ఇంతేలే, ఇంకొండవు.
ఏమండి, రోజు ఈ పుచ్చంకాయలు, ముదిరిపోయిన బెండకాయలు, కుళ్ళిపోయిన దోసకాయలు తింటే మీరు చేసే పనికి బలం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి?
మరి ఏం తీసుకురమ్మంటావు?
ఇంకా ఉన్నాయి కదండి, క్యారెట్, బీట్రూట్, క్యాబేజీ, అప్పుడప్పుడు
కోడి. నాకు మాత్రం తినాలనుండదా సీత, కానీ ఏం చేయను. అదే మా ఓనర్ గారు ఉందే మహాతల్లి, జీతాలు పెంచదు, బోనస్ లేదు. పైగా అడిగితే పేద కోపం, ఆవిడకి కోపం తెలిసినట్టు. మొన్న అయితే నాలుగు జారించేద్దాం అనుకున్నాను, ఆరదు కదా అని వదిలేశాను. బాగుండదు కదా.
జీతాలు పెంచితే తప్ప మంచి కూరలు కొనలేరా?
ఎలా కొంటాం? కొనాలంటే ఆవిడ జీతాలు పెంచాలి, లేదా ఓవర్ టైం చేయాలి. ఓవర్ టైం చేయడానికి ఇంట్లో నువ్వు ఒప్పుకో, జీతాలు పెంచడానికి ఆఫీసులో ఆవిడ ఒప్పుకోదు, మధ్యలో నేను చూస్తున్నాను.